Hi viewers, ఈ రోజు మనతో పాటు తెలంగాణ యువజన కాంగ్రెస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించినటువంటి shiva charan reddy ఉన్నారు. కంగ్రాట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. ఏంటి మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే ఒక ఘట్టం పూర్తి అయిపోయింది, మరి మరొక ఘట్టం నెక్స్ట్ ఏంటి, ఏం జరగబోతుంది?
Thank you అండి. ఇప్పుడు మా ఇంటర్నల్ ఎలక్షన్స్ అయిపోయినాయి, అధ్యక్షులు ఉపాధ్యక్షులు కమిటీ మొత్తం ఫామ్ అయిపోయింది. మా నెక్స్ట్ కార్యాచరణ ఇందాక ముఖ్యమంత్రి గారు అన్నట్టు local body elections, M L C elections కానీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, దాంతో లోకల్ బాడీ, దాంతో జిహెచ్ఎంసీ. మా ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రతి ఏ ఏ అభ్యర్థిని నించోబెట్టినా ఖచ్చితంగా వాళ్ళని గెలిపించి తీరడమే మా యూత్ కాంగ్రెస్ ప్రస్తుత కార్యాచరణ.
పదేళ్ళకి వెళ్ళి అధికారం లేక గ్రామాలలో యూత్ కాంగ్రెస్ నాయకులు డీలా పడిపోయారు. shiva charan reddy ఏ మార్పు తీసుకురాబోతున్నారు వాళ్ళు?
అన్న, యూత్ కాంగ్రెస్ అంటేనే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్న వాళ్ళు. Youth Congress stepping stone for a political career. ఇప్పుడు ఇంతకుముందు మా అధ్యక్షుడు శివన్న కానీ అనిలన్న కానీ వంశన్న కానీ ఎన్నో పదవులు చేశారు, ఎమ్మెల్సీ లేరు, రాజ్యసభ లేరు. ఇంత చిన్న వయసులో ఇందాక ముఖ్యమంత్రి చెప్పినట్టు లోకల్ బాడీస్లో కూడా ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ వాళ్ళకి అవకాశం ఇస్తాం. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పోటీ చేయమని కోరుతున్నాను. యువజన కాంగ్రెస్ తరఫున
గ్రామాలలో గ్రామాలలో ఆశగా మీ వైపు చూస్తుండ్రు, శివాన్న వచ్చిండు మళ్ళీ చేంజెస్ వస్తాయని.
హండ్రెడ్ పర్సెంట్ మేము లిస్ట్ అవుట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని గెలిపించుకుంటాం, పోటీ చేస్తాం. ఎక్కడైతే పార్టీ పరంగా టికెట్లు అలాట్ చేయాలో ఖచ్చితంగా అలాట్ చేస్తాం.
పో- పోరాటాలు
ఇందాక మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా చెప్పారు, యువజన కాంగ్రెస్కి టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత కూడా తీసుకుంటారు.
టీఆర్ఎస్ పార్టీకి ఏం చెప్తారు ఫైనల్గా? ఆ సర్వేల సర్వే సర్వే మీద విమర్శలు సర్వే మీద విమర్శలు చేస్తారు, బీసీ గణన మీద విమర్శలు చేస్తారు.
మా బీఆర్ఎస్ పార్టీకి ఏం చెప్తావు అన్న? అన్న వాళ్ళు నా బ్రిటిష్ కాలం ఉన్నప్పుడు ఎప్పుడో జరిగింది, ఇప్పుడు మనం మా కాంగ్రెస్ పార్టీ చేసి పెట్టింది. వాళ్ళు చేయలేకపోయారు పదేళ్ళల్లో.
కేసీఆర్ కూడా డీటెయిల్స్ ఇవ్వలేదంట,
కనీసం కనీసం ఉద్యోగులకు నోటిఫికేషన్ కూడా లేదు. వాడు సర్వే ఏం చేస్తాడు, కులగణన ఏం చేస్తాడు?
కేసీఆర్ కూడా డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదంట సర్వేలో.
ఏమో నా సర్వే కాదు, కనీసము ఉద్యోగులకు నోటిఫికేషన్ కూడా చేయని దారుణమైన పరిస్థితి పది సంవత్సరాలు. వీళ్ళు అసలు సర్వే గురించి మాట్లాడడం ఎందుకు? ఉద్యోగులకు నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. డిఎస్సి నోటిఫికేషన్ చూసి మీకు తెలిసిందే కదా కథ అంతా. వాళ్ళు ఏం చేసారు, మా మా సీఎం గారు రేవంత్ అన్న ఫస్ట్ వచ్చిన వన్ ఇయర్లోనే యాభై ఐదు వేల జాబులు ఇచ్చారు. అన్ని నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ వచ్చింది, స్కిల్ యూనివర్సిటీ వచ్చింది, స్పోర్ట్స్ యూనివర్సిటీ రాబోతుంది, లక్ష కోట్ల పెట్టుబడులు ఇచ్చినాం, లక్ష ఉద్యోగాలు క్రియేట్ చేసినాం. వన్ ఇయర్లో ఇంతకన్నా గొప్పగా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. Thank you అన్న.
శివ శివ ఒక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుండు, మరొక వర్గానికి వ్యతిరేకంగా ఉన్నట్టు ప్రచారం ఇంటర్నల్ జరుగుతుంది కదా.
అన్న, యూత్ కాంగ్రెస్లో వర్గాలు లేవు, భేదాలు లేవు.
ఉత్తమ మనిషి మీరు? ఉత్తమ మనిషా?
నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని, నేను ఎవరు మనిషిని కాదు. మేము రాహుల్ గాంధీ గారి లైన్లో మా పీసీసీ ఏం చెప్తే, మా ఏసీసీ ఏం చెప్తే అదే పాటిస్తాం. ఇక్కడ ఉత్తమ్ మనిషి అని ఇంకొకరు మనిషి అని ఇట్లా లేదు.
గ్రూప్లు ఏం లేవు,
ఉత్తమ్ అన్న మాకు
మీ మనిషి.
పెద్దలే, మహేష్ అన్న మాకు పెద్దలే, రేవంత్ అన్న మాకు పెద్దలే, ఏ మంత్రి గారు సీజర్ అన్న కూడా మా పెద్దలే, వెంకన్న మా పెద్దలే, రాజగోపాల్ మా పెద్దలే. నువ్వు ఎంతమంది ప్రామినెంట్ లీడర్ తీసుకో, వాళ్ళు ఏ పిలుపులు ఇచ్చినా యువజన కాంగ్రెస్ సిద్ధంగా ఉంది పనిచేయడానికి. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.